నేను ఏపీ స్టేట్ ఎస్టీ కమిషన్లో సభ్యులుగా పనిచేస్తూ ఉన్నాను. నేను గత రెండు రోజులుగా ఎస్టీ కమిషన్గా కమిషన్ సభ్యుడిగా ఏఎస్ఆర్ జిల్లాలో పాడేరు పాడేరు పరిసర ప్రాంతాల్లో మరి పర్యటించడం జరుగుతూ ఉంది. మరి ఈ సందర్భంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన ఆదివాసీ ప్రజలందరూ కూడా మరి వాళ్ళు అంటే గిరిజన ఆదివాసీలకు ఉన్నటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ కావచ్చు, లేకపోతే జీవో నెంబర్ త్రీ కావచ్చు, లేకపోతే ఆర్ఓఎఫ్ఆర్ చట్టం కావచ్చు, పీసా చట్టం కావచ్చు, లేకపోతే సప్లాన్ చట్టం కావచ్చు, ఇలాంటి అన్నిటి మీద కూడా మరి కమిషన్కి కమిషన్ దృష్టికి వారి సమస్యలు తీసుకొని రావడం జరిగింది. మేజర్గా వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ ఏదైతే ఉందో అంటే ఏజెన్సీ ప్రాంతాల్లో మరి ఐదో షెడ్యూల్లో ఉన్నటువంటి గిరిజన ఏజెన్సీ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ అనే చట్టంలో ఉన్నాయి. మరి ఆ ప్రాంతాల్లో గిరిజనులు ఆదివాసీలు నివసిస్తున్నటువంటి జీవిస్తున్నటువంటి విలువైనటువంటి సంపద ఉన్నటువంటి ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో మరి ఆ చట్టానికి మరి రిలాక్సేషన్ ఇచ్చి అంటే దాన్ని అంటే ఈ ప్రాంతంలో గిరిజనులే కాకుండా గిరిజనేతరులు కూడా ఈ ప్రాంతంలో మరి ప్రవేశించే విధంగా గిరిజనుల యొక్క హక్కులని వాళ్ళు అనుభవించే విధంగా ఇవాళ కొంతమంది పెద్దలు మాట్లాడుతున్నట్టు ఇవాళ కమిషన్కి కమిషన్ దృష్టికి ఇక్కడ గిరిజన ఆదివాసీ ప్రజలు కావచ్చు, ప్రజా సంఘాలంతా కూడా ఇవాళ మా దృష్టికి తీసుకురావడం జరిగింది. దాన్ని దానిలో భాగంగా ఇవాళ మన రాష్ట్ర ప్రభుత్వంలో మరి ముఖ్యమ ముఖ్యంగా మరి ఇవాళ స్పీకర్గా మరి అసెంబ్లీ స్పీకర్గా మరి వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తి పెద్దలు, ఆయనకి ఎంతో రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి మన అయ్యన్న పాత్రుడు గారు. వారు ఈ మధ్య కాలంలో మరి వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ని రిలాక్సేషన్ ఇచ్చి మరి ఏజెన్సీ ప్రాంతాల్లో ఇంకా అభివృద్ధి జరగాలి, ఇంకా ప్రాంతంలో ఇంకా మంచి జరగాలంటే మరి ఆ చట్టాన్ని పూర్తిగా తొలగించాలనే పద్ధతుల్లో మరి వారు మాట్లాడడం జరిగింది. మరి ఆ మాటల్ని ఇవాళ గిరిజన ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆదివాసీ ప్రజానికమంతా కూడా దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఆ యొక్క మాటల పైన ఆ మాటల్ని కూడా ఎస్టీ కమిషన్గా కమిషన్ సభ్యులుగా మీరెందుకు దానికి సుమోటోగా తీసుకొని మరి మా హక్కుల్ని ఎందుకు కాపాడ కాపా అంటే మీరు కాపాడేటువంటి రైటు తమకు ఉందా లేదా అని ఇవాళ ఈ ప్రాంతంలో మేము పర్యటించినప్పుడు ఇవాళ మా ఆదివాసీ ప్రజలంతా కూడా మమ్మల్ని ప్రశ్నించేటువంటి మరి ప్రయత్నం చేశారు. ఇవాళ ఎస్టీ కమిషన్గా కావచ్చు, కమిషన్ సభ్యులుగా కావచ్చు, ఇవాళ భారత ప్రభుత్వం ద్వారా మరి సంక్రమించినటువంటి ఎస్టీ కమిషన్ అంటే రాష్ట్ర ఎస్టీ కమిషన్ ఏదైతే ఉందో ఆ కమిషన్ ఇవాళ గిరిజన ఆదివాసీల ప్రయోజనాలను కాపాడడానికి ఈ రాష్ట్రంలో చిత్తశుద్ధితో ఇవాళ పనిచేస్తూ ఉంది. కాబట్టి ఇవాళ ఎవరైతే పెద్దలు అయ్యన్న పాత్రుడు గారు అసెంబ్లీ స్పీకర్గా వారు మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో దాన్ని గిరిజన ఆదివాసీ ప్రజల యొక్క ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని వారి ఆత్మగౌరవాన్ని కాపాడడానికి, వారి హక్కుల్ని కాపాడేటువంటి క్రమంలో ఈ విషయానికి అవసరమైతే మేము ఎస్టీ కమిషన్గా దీన్ని సుమోటోగా కూడా తీసుకొని దీనికి మరి రాష్ట్ర ప్రభుత్వానికి, అలాగే గవర్నర్ గారికి, రాష్ట్రపతి గారికి, అలాగే ఇతర పెద్దలందరికీ కూడా మరి గిరిజన ఆదివాసీ ప్రజల తరపున దానికి సమర్పించడానికి ఏమాత్రం ఎస్టీ కమిషన్ వెనకాడదని ఇవాళ మీ ద్వారా మా గిరిజన ఆదివాసీ ప్రజలందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. దీన్ని వ్యతిరేకిస్తూ ఈ నెల పదకొండు పన్నెండో తారీఖుల్లో ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మన్యం ప్రాంతం అంతా కూడా మరి ఈ మాటల్ని ఉపసంహరించుకోవాలని దీనికి గిరిజన ఆదివాసీలు, అన్ని ప్రజా సంఘాలు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా దీన్ని వ్యతిరేకిస్తూ మరి ఆందోళనకు కూడా పిలుపునిచ్చామని వాళ్ళందరూ కూడా అంటా ఉన్నారు. మరి అంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు మరి ఇలాంటి సున్నితమైనటువంటి అంశాల పట్ల వారు ఆలోచి అంటే ఆచితూచి మాట్లాడకుండా ఏదైతే వారు చే చేసినటువంటి మరి ఆ ప్రకటన ఏదైతే ఉందో ఆ ప్రకటన ద్వారా ఇవాళ ప్రజలందరూ కూడా ఇవాళ భయాందోళనకు, ఆందోళనకు గురవుతూ ఉన్నారు. కాబట్టి ఇకనైనా భవిష్యత్తులో మరి పెద్దలు ఇలాంటి మాటలు మాట్లాడే ముందు వాళ్ళంతా కూడా దాన్ని ముందుగా ఆలోచించుకొని మరి ఏ మాట మాట్లాడితే ఈ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి, ముఖ్యంగా గిరిజన ఆదివాసులకి మంచి జరుగుతుందో ఆ దిశగా మాట్లాడాలని, ఇలా అంటే గిరిజనులు ఆదివాసీల యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా, వారి హక్కులను కాలరాసే విధంగా ఇలా ఎవరు వ్యవహరించినా, ఇలా ఎవరు మాట్లాడినా దానికి ఏం ఎస్టీ కమిషన్ ఏమాత్రం ఉపే ఉపేక్షించదని, దాన్ని అవసరమైతే ఇలాంటి అంశాలని సుమోటోగా తీసుకొని గిరిజన ఆదివాసీల యొక్క హక్కులను కాపాడడానికి ఏమాత్రం వెనుకాడబోదని మీ ద్వారా నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.